अत्र विजयमहोदयः अस्ति, एतस्य सर्वस्यापि कर्ता, सः अपि अत्र आगच्छतु, वेदिकायाम् उपरि उपविशतु इति विज्ञापयामि। एवमेव अत्र अन्यः अपि वर्तते, लास्य पिता शङ्कर वेङ्कटमहोदयः संस्कृतप्रचारकस्य अत्र उपविशतु इति विज्ञापयामि। एवमेव संस्कृतकलाशालातः, गोवूरु संस्कृतकलाशालातः आगतवती लक्ष्मी महाभागा अत्र आगच्छतु। एवम् उत्तराखण्डतः आगतः श्री अलभ्यमहोदयः, सः अपि अत्र आगच्छतु, उपविशतु इति विज्ञापयामि। प्रधान उपन्यासः नास्ति, अप्रधान उपन्यासः। योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयति अखिलशक्तिधरस्वधाम्ना अन्यांश्च हस्तचरणश्रवणत्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम्। उपविशतु, उपविशतु। या सत्संस्कृति संप्रदाय जननी, या सर्वविद्या प्रसूः, या देशस्य जनस्य सर्ववचसाञ्च ऐक्य प्रदानोद्यता, या वेदोपनिषत्पुराणचय सत्काव्यश्रिया राजते, सा भाषाद्युसदां सदा विजयताम् आचन्द्रतारारुणम्। रत्नाकराधौतपदां हिमालय किरीटिनीं ब्रह्मराजर्षिरत्नाढ्यां वंदे भारतमातरम्, वंदे भारतमातरम्। स्वधाम्ना काण्डेन प्रतिहत तमस्काण्डमनिशं सुधा सध्र्यक् दृग्भ्याम् अनित विनयिच्छात्र निकरं मुधा कुर्वत् श्रेष्ठ प्रतिभटवचो हेतुरहितं निधायान्तर् वंदे हयवदन रूपं हृदि गुरोः శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం అస్మదాచార్య పర్యంతాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వందే గురు పరంపరాం. సర్వేపి వదామః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఛాత్రాన్ శిష్యాన్ హృదా గృహీత్వా పాత్రాణి అచ్ఛాః ప్రతిమాః కృత్వా జ్ఞానప్రాణం జన్మ నవీనం దత్తే యోయం సత్యం బ్రహ్మ. నటో గాయకః బోద్ధా త్రాతా పటుః విశ్వకృత్ యోద్ధా నేతా వివిధ వివిధ వివిధవా వివిధ వివిధవతారైః ధర్మం శీలం రక్షతి యోయం సత్యం విష్ణు. అజ్ఞానాం అజ్ఞానమహంకారం ద్వేషం క్లేశం అశాంతిం మోహం దోషం ప్రళయం నేతుం తాండవలీలాం ధత్తే యోయం సత్యం రుద్రః.
విభేదరహితం సకల జనహితం కురుతే అవిరతం లోకాభిమతం యదా చ येषాం యదావశ్యకం తదేవ తేషాం సత్యం సర్వం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అత్ర ఉపస్థితానాం సర్వేషాం సమీపే అహం ప్రణామాంజలిం సమర్ప్య ఏకం మదీయం ప్రార్థనం సమర్పణమపి కరోమి. అత్ర అస్మాకం ప్రత్యక్షతయా ఏకా గురురూపిణి వర్తతే. అత్ర సాక్షాత్ భారతీదేవి. అత్ర గురుశ్రీచరణాः అత్ర సంతి. ఏతాం సాక్షాత్ సరస్వతీమితి వయం చింతయిత్వా అత్ర వయం నమస్కారం కుర్మః. యతః సీమంతే శ్రుతిశీర్ష మౌక్తికమణిం కర్ణాంతయోర్మండితే శ్రీభాష్యద్వయకుండలే మీమాంసాద్వయకుండలే ప్రతిసరం సాంఖ్యం చ యోగం గలే పాణౌ పాణిని తంత్రరత్నవలయం న్యాయాంగదే పాదయోః మీమాం కట్యాం జ్యోతిషమేఖలాం విదధతి వాణ్యేవ మూర్తిర్గురోః శ్రీః సంస్కృతా భారతి. కించిత్ సావధానం తిష్టంతు. అత్ర దృశ్యం సమ్యక్ న దృశ్యతే. బుద్ధిః స్థిరా న భవతి వృద్ధానాం. అతః వృద్ధానాం వచనశ్రవణే ఏకాగ్రత ఆవశ్యకి. భగవాన్ యథా స్మరణశక్తిం దదాతి తదా వృద్ధత్వే విస్మరణశక్తిమపి దదాతి. అతః విస్మరణశక్త్యా అహం అధిక సమయం స్వీకరోమి, కింటు స్మరణశక్త్యా అధికం సమయం న స్వీకరోమి. అతః యదా అన్వేషణం కరోమి ఏతత్ సమయం న గణయతు మహోదయ. బ్రహ్మాస్య బ్రహ్మాస్య అగ్నిముఖీ, బ్రహ్మాస్య అగ్నిముఖీ ఈడ్యమత్స్యనయన బ్రహ్మాండ భాండోదరి వైవర్తోరువరా హరాదృతకటిః శ్రీ విష్ణువక్షోభరా మార్కండేయక్క కూర్మ పృష్ఠ గరుడగ్రీవా సుపద్మాంఘ్రికా శ్రీమద్భాగవతి పురాణవనితా శ్రీ సంస్కృతా భారతీ. కస్తూరీ రఘువంశ శోభినిటలా సన్మేఘదూతాంజనా హారిద్రాత్మ కుమార సంభవరస లాక్షా కిరాతార్జున శ్రీమన్నైషధ చంద్ర చందనాదృత తను సన్మాఘకృత్యంచిత కావ్యశ్రీ పరిసేవిత భగవతి శ్రీ సంస్కృతా భారతి. యస్యాః ఉత్తరమేవ రామచరితం శాకుంతలం కుంతలాః వీక్షా చ ప్రియదర్శికా శుభతనుర్యా కుందమాలార్చిత నాగానంద సుధా ప్రసార రుచిరా ముద్రా మనోజ్ఞాకృతి భద్రా భద్ర విధాయిని భగవతి శ్రీ సంస్కృతా భారతి. అహమపి నమస్కారం కరోమి మహోదయ, ఏతత్ పఠనమేవ భాషణం నాస్తి. విద్వచ్శ్రోతృ మనోభిరామ హృదయ, విద్వచ్శ్రోతృ మనోభిరామ రచనా చర్చైవ వీణారవః భక్తశ్రోతృరసాయనం హితవచో వేణుస్వనో మోహనః మాన్యప్రాజ్ఞ జనాలి రంజన కళ యస్యాః మృదంగధ్వనిః ధర్మశ్రీ ఘన రాగపూర్ణ హృదయ శ్రీ సంస్కృతా భారతి. ఏతేషాం శ్లోకానాం అర్థాన్ వివరితుం బహు ఆనందः భవతి అర్థవివరణేన, కింటు అహం అర్థవివరణం న కరోమి. తదర్థం భవంతः సహనం కుర్వంతు. గురూణాం సన్నిధౌ సహనం ఆవశ్యకం. ఏతదేవ కార్యకర్తॄణామపి భవతామపి సహనం ఆవశ్యకమితి విజ్ఞాపయామి. అతः అహం మమ గురుదర్శనం న కరోమి, మహోదయస్య గురుదర్శనమేవ కరోమి. అతः సర్వేపి అహం గురుమితి న చింతయంతు, అహం కేవలం గురుసేవకः एव. అతः తుంగా తుంగతి తరంగిణీయం అనఘా చిత్తాఘ సంఘర్షిణి గంగైషా యమునాంగ సంగమ శుభా వాగ్దోష విద్రావిణి రంగాపాంగచరి కవేరజరి సాక్షాచ్చ గోదావరి భంగైః అంగజ సర్వ పాపశమని శ్రీ సంస్కృతా భారతి. హాస్యస్మేరముఖి ప్రసన్న హృదయ జ్ఞానోదయైకాదర వాత్సల్యోక్తి పరాస్త సంశయచయా విస్పష్ట తత్వాక్షర ఆశీర్దర్శన బోధన స్మృతి తతేః శిష్యాజ్ఞతా తాపః శాంతి స్వచ్ఛ దృగబ్జ సౌరభ శృతి శ్రీ సంస్కృతా భారతి. ఏతావత్ పర్యంతम् అహం కించిత్ భవతాం సర్వేషామపి క్లేశం కల్పితవాన్, క్షమాం యాచే. యతః అద్య గురుపూర్ణిమా. అద్య గురుపూర్ణిమా దివసే గురూణాం స్తవనం కర్తవ్యమితి అత్ర విశేషేణ దర్శన పత్రికా न దర్శన స్వరూపజనాः एते अत्र उपविष्टाः। भवन्तोऽपि दर्शनजनाः, वयमपि दर्शनजनाः। एकः अदर्शनजनः, एकः दर्शनजनः नास्ति। वयं सर्वेपि एकमेव गुरुदर्शनं पश्यामः। अतः एकमेव गुरुदर्शनम् अस्माकम्। अद्य पवित्र मार्गशीर्ष पूर्णिमा वर्तते। कृते श्री दक्षिणामूर्तिः एष एव। त्रेतायां दत्तयोगिराट् इदानीम् आविर्भूतः। द्वापरे व्यास भगवान्। बहु व्यासः लिखित्वा लिखित्वा ग्रन्थान् कृतवान्, उपन्यासं कृत्वा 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 एषः उपन्यासग्रन्थान् कृतवान्। अतः द्वापरे व्यास भगवान्, कलौ श्रीशङ्कर स्मृतः। कलौ आदिशङ्करः अद्वैतं स्थापितवान्, तदेव अद्वैतं मूर्तिमद् वर्तते। अतः महोदय, एतादृशवचनं कदा अहं वदामि? यदि chaganti कोटेश्वरराव महोदयः मम वचनं शृणोति तर्हि विश्वे जनाः सर्वेपि मम वचनं शृण्वन्ति। यदि chaganti कोटेश्वरराव महोदयस्य समीपेपि अहम् एकं वाक्यं न वदामि, कदा मम संस्कृत घोषणं कः शृणोति? यदि अहं chaganti कोटेश्वर राव महोदयः मम सत्कारार्थमागतः इत्युक्ते तत्र यदि अहं मम पाण्डित्यं न प्रदर्शयामि, कुत्र प्रदर्शयामि?
रवीन्द्रभारत्यामपि मम पाण्डित्यं दर्शयिष्यामि, किन्तु सर्वेषां गमनानन्तरम् अहं मम पाण्डित्यं दर्शयामि। यतः सम्मानानन्तरं सर्वेपि गच्छन्ति, अहं सम्मानार्थं न, अहं गुरुपूजां कर्तुमेव सम्माननम् अङ्गीकृतवान्। सम्माननम् अहं नेच्छामि, किन्तु अहं सम्माननं कर्तुम् इच्छामि। एतदेव मम कार्यं। गुरूणां सम्माननं सर्वेपि वयं कुर्मः। अहं सम्माननं करोमि इत्युक्ते सर्वेपि जनाः गुरुसम्माननं कुर्युः। गुरुः कः? कः गुरुः? भारतदेशे ज्ञानमेव गुरुः, अज्ञानं गुरुर्न भवति। अज्ञानमेव अस्माकं विरोधी, अस्माकमेव अस्माकं सर्वेषां विरोधी केवलम् अज्ञानम्। अज्ञानस्य अगौरवं कुर्मः, ज्ञानस्य गौरवं कुर्मः। एष एव भारतदेशः। अतः भारतदेशे गुरोः महत् प्राधान्यं वर्तते। गुरुः नास्ति तर्हि किमपि नास्ति। भारतदेशस्य गौरवं किं? गौरवशब्दस्य अर्थः कः? गुरुभावः गौरवम्। गुरुभावः यत्र नास्ति तत्र गौरवमेव नास्ति। गौरवशब्दमात्रेण पूजाकरणेन गौरवं न भवति। गुरोः वचनं शृणुमः तर्हि, केवलं शृणुमः न, आचरामः तर्हि भारतदेशस्य कुत्रापि अपजयः न भविष्यति। अतः इदानीं वयं धर्मस्य गौरवं स्थापयितुं, ज्ञानस्य गौरवं स्थापयितुम् एतत् मासान्ते, मासान्ते इत्युक्ते डिसेम्बर् मासान्ते वयं सर्वमपि पाश्चात्यवेषं, पाश्चात्यभाषां, पाश्चात्यरूपं, पाश्चात्यसिद्धान्तं सर्वमपि अपाकृत्य प्राच्य भारत विज्ञानं, ऋषि परम्परा ज्ञानं स्थापयितुं वयं गुरून् शरणं प्राप्नुमः। अतः गुरुर्ब्रह्मा इति एकवारं वदन्तु। गुरुर्ब्रह्मा इति। इदानीम् एतावत्पर्यन्तम् अस्माकं कार्यम् उक्तवान्। इदानीम् आवयोः कार्यं भवतां सन्निधौ मया उच्यते। किं कर्तव्यं? पूरयामः पाञ्चजन्यम्। ॐ श्रावयामः प्रणवघोषं सन्धमामो देवदत्तं संस्कृताक्षरमपरशङ्खं సంస్కృతాక్షరమపరశంఖం. కేవలం కురుక్షేత్రం ఏకత్ర నాస్తి, నిఖిల భారతం కురుక్షేత్రం వర్తతే. అతः వయం సర్వేపి భారతదేశే జన్మ ప్రాప్తవంతः ఇత్యుక్తే సాధనార్థం జన్మ ప్రాప్తవంతः, భోగార్థం జన్మ న ప్రాప్తవంతः. అతः అస్మాకం శాశ్వతకీర్తిः జన్మ అనంతరం జీవన అనంతరం కీర్తిం వయం ఇచ్ఛామः, జీవనకాలే కీర్తిం వయం న ఇచ్ఛామः. వయం శత్రూన్ విజయిష్యామహే. భారతదేశస్య సర్వదాపి శత్రవः భవంతి, సర్వదాపి ఏతాదృశ ఉత్తమः దేశः न లభ్యతే. షట్ ఋతవः అత్ర లభ్యంతే, సర్వజ్ఞానం వర్తతే, సర్వశక్తిः వర్తతే, ఆరోగ్యం వర్తతే జనానాం కృతే. సర్వేపి ఇదాनीं ముఖస్య పిధానం కృత్వా కరోనా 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 ఇతి వదంతి. కరోనా కరోనా ఇతి న కుర్వంతు, కుర్వంతు కార్యం, కార్యం కుర్వంతు కృత్వా అభేద దర్శనం కృత్వా ధర్మ దర్శనం కృత్వా వయం సర్వేపి కార్యం కుర్మః. ఏతత్ ప్రచారः శ్రీమదధీనః. अस्माकं సంస్కృత పండితాः సిద్ధాంతం రచయంతి. సిద్ధాంతం ये రచయంతి, వయం సిద్ధాంత రచయితారः కేవలం. కింటు సిద్ధాంతస్య ప్రచారకः కः భవతి? యస్య వాక్విలాసः వర్తతే, యస్య సరస్వతి ప్రసన్నా వర్తతే, సా ప్రసన్నా సరస్వతి అత్ర వర్తతే. అస్మాకం గురవः సంతి, అస్మాకం పండితాः సంతి. అహం సమ్మాననం ఏతదర్థం అంగీకృతవాన్, గురూణాం సమ్మాననం కర్తవ్యం. అత ఏవ అహం విజ్ఞాపయామి, వయం సర్వేపి గురూణాం సమ్మాననం కుర్మః. ఇత్యుక్తే కిం కర్తవ్యం? పంచదినాని అపి అత్ర కార్యక్రమేషు భాగం గృహ్ణంతు. కేవలం ప్రథమదినే ఏవ న, ద్వితీయదినే రామాయంపేటం ఆగచ్చంతు. నవవాదనతः ఏకాదశవాదనపర్యంతం తత్ర గురుపూజ మాతాపితృపూజ భవతి, ఆగచ్చంతు. అనంతరం తృతీయదినే ఋగ్వేదేన కార్యక్రమస్య ప్రారంభः భవతి. అతः ఋగ్వేదः ఆదివేదः ఇతి వయం వదామः. ఋగ్వేదస్య ఘనపాఠస్య ప్రారంభోత్సవः భవతి హస్తినాపురే. హస్తినాపురం ఆగచ్చంతు, తత్రాపి సమ్మాననం కుర్వంతు, గురు సమ్మాననం కుర్వంతు. ఏవం అస్మాకం కాచీగూడ, కాచీగూడ న గూఢకాశీ, గూఢకాశీ క్షేత్రం తత్ కాశీక్షేత్రమితి గూఢమితి కృత్వా వయం కాచి గూడా గూడా ఇతి కృతవంతः. అతः కాచీగూడ క్షేత్రే తులజా భవనే శ్రీరామ సన్నిధౌ వయం త్రిదిన సమ్మేళనం కుర్మః.
त्रिषु दिनेष्वपि सम्मेलनं, शास्त्रचर्चा, वेदचर्चा, पुराणचर्चा, इतिहासचर्चा, एतत् सर्वं भवतां न ज्ञायते। न ज्ञायते अपि बलात्कारेण शृण्वन्तु। एकमेव श्रोतव्यं, संस्कृतं श्रोतव्यं। वयं संस्कृतश्रवणविमुखाः, आङ्ग्लश्रवणप्रियाः। आङ्ग्लश्रवणं प्रियं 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 कृत्वा गृहं सर्वम् आङ्ग्लवातावरणं कृतवन्तः, गृहं सर्वमपि आङ्ग्लजीवनमयं कृतवन्तः। पुत्राणां वचनं पितरः शृण्वन्ति, मातापितॄणां वचनं पुत्राः न शृण्वन्ति। न शृणोतु वत्से, भवत्याः वचनमहं परिपालयामि, किं वक्तव्यं, भवत्याः किम् इष्टं वदतु इति प्रेम प्रेम कुर्वन्ति। एकमेव पुत्रम् अथवा द्वे पुत्री, एका एव पुत्री वा एवम् अभिलष्यते। बहुपुत्रान् नेच्छामः। भारतीय संस्कृतिः बहुपुत्रत्वेन भवति। अतः नूतन दम्पतयः शीघ्रं शीघ्रं 10 जनान् प्राप्नुवन्तु। शीघ्रं पश्यन्तु, अत्र दर्शनजनाः तादृशजनान् आनीतवन्तः, संस्कृतज्ञान् जनान् आनीतवन्तः। अतः दर्शनमहोदयस्य मनसि खेदः वर्तते कदा समाप्यते इति। तथापि अहं दर्शनजनः नास्ति तर्हि मम सत्कारं कः करोति वत्से? अतः दर्शनजनः मम सम्मानविशेषेण पण्डितानां सर्वेषां सम्माननं कर्तुम् एकं व्रतं स्व्यकरोत्। अत एव chaganti महोदयस्य एष सम्मान अवसरः। अतः अहं विज्ञापयामि, एतद् विज्ञापनं केवलं महोदयस्य भाषणार्थं। मम भाषणं बलात् कारितवान्। कार्यकर्तॄणामपि कष्टं, श्रोतॄणामपि कष्टं, सर्वेषां कष्टं। किन्तु अहम् अत्र न भाषे तर्हि कुत्र भाषे? एवं पण्डितानां सकाशे न भाषे तर्हि। अतः अहं विज्ञापयामि, भवतां नेतृत्वेन सर्वेपि संस्कृतमेव यथा गोदावर्यां मृत्तिकास्थापनमिति सामान्यविषयस्य प्रवेशेन सर्वेपि गोदावर्यां मृत्तिकास्थापनं कर्तुं युद्धं कृतवन्तः, प्राणानपि त्यक्तवन्तः पुष्करेषु। तादृश वाग्वैभवं वर्तते गुरूणाम्। अतः भारतदेशस्य भारतत्वं साधयामः, भारतदेशस्य विश्वगुरुत्वं साधयामः। तत् तेलुगुजनानां सर्वेषां भवतां मुखद्वारा एव भवति। अतः भवतामेव गौरवं भवतु इति अहं विज्ञाप्य एतदवकाशं कल्पितवतां, बहु श्रममपि कल्पितवान् अहं, क्षमां याचे, समापयामि।